Adobe photoshopలో ఒక బ్లాక్ అండ్ వైట్ ఫోటోని కలర్ఫుల్గా ఎలా మార్చాలనేది ఈ వీడియోలో నేర్చుకోండి. ఫోటో ఓపెన్ చేసిన తర్వాత ఫిల్టర్ మెనూలో neural filters ఆప్షన్ క్లిక్ చేయండి. ఫోటోలో స్క్రాచెస్ ఎక్కువ ఉన్నట్లయితే ఫోటో రీస్టోరేషన్ ఆప్షన్ క్లిక్ చేయండి. ఫోటో ఎన్హాన్స్మెంట్, ఎన్హాన్స్ ఫేస్ అవసరమైనంత వరకు ఇంక్రీజ్ చేయండి. ఆటోమేటికల్లీ ఫోటో ఎన్హాన్స్ అవుతుంది. నెక్స్ట్ స్క్రాచ్ రిడక్షన్ అవసరమైనంత వరకు ఇంక్రీజ్ చేయండి. ఆటోమేటికల్లీ ఫోటోలో ఉన్న స్క్రాచెస్ రిమూవ్ అవుతాయి కొంచెం ప్రాసెస్ అయ్యి. నెక్స్ట్ కలరైజ్ ఆప్షన్ క్లిక్ చేయండి. కొంచెం ప్రాసెస్ అయ్యి ఫోటో ఆటోమేటికల్లీ కలర్ఫుల్గా చేంజ్ అవుతుంది. డన్. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.